ఓం శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఛానల్లోకి స్వాగతం అండి. ఈరోజు అనగా 2024వ సంవత్సరం సెప్టెంబర్ 9వ తేదీ అనగా సోమవారం నాటి వృషభ రాశి వారి రాశి ఫలితాలను తెలుసుకునే ముందుగా పంచాంగం వివరాలను చూద్దాం. శ్రీ క్రోధినామ సంవత్సరము, భాద్రపద మాసము, వర్ష ఋతువు, తిథి శుక్లపక్షం షష్ఠి. సెప్టెంబర్ 8వ తేదీ అనగా ఆదివారం నాడు రాత్రి 7:58 నుండి సెప్టెంబర్ 9వ తేదీ అనగా సోమవారం నాడు రాత్రి 9:53 వరకు. తదుపరి శుక్లపక్షం సప్తమి. సెప్టెంబర్ 9వ తేదీ అనగా సోమవారం నాడు రాత్రి 9:53 నుండి సెప్టెంబర్ 10వ తేదీ అనగా మంగళవారం నాడు రాత్రి 11:12 వరకు. నక్షత్రం విశాఖ. సెప్టెంబర్ 8వ తేదీ అనగా ఆదివారం మధ్యాహ్నం 3:31 నుండి సెప్టెంబర్ 9వ తేదీ అనగా సోమవారం నాడు సాయంత్రం 6:04 వరకు. తదుపరి అనురాధ. సెప్టెంబర్ 9వ తేదీ అనగా సోమవారం నాడు సాయంత్రం 6:04 నుండి సెప్టెంబర్ 10వ తేదీ అనగా మంగళవారం నాడు రాత్రి 8:04 వరకు. రాహుకాలం ఉదయం 7:38 నుండి 9:10 వరకు. యమగండ కాలము ఉదయం 10:41 నుండి మధ్యాహ్నం 12:13 వరకు. గుళికా సమయం మధ్యాహ్నం 1:44 నుండి 3:16 వరకు. దుర్ముహూర్తము మధ్యాహ్నం 12:37 నుండి 1:26 వరకు. తదుపరి 3:04 నుండి 3:52 వరకు. వర్జ్యం రాత్రి 10:24 నుండి రాత్రి 12:08 వరకు. అభిజిత్ ముహూర్తాలు ఉదయం 11:48 నుండి మధ్యాహ్నం 12:37 వరకు. అమృతకాలము ఉదయం 8:20 నుండి 10:06 వరకు. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున 4:31 నుండి 5:19 వరకు. సూర్యరాశి సింహం, జన్మరాశి వృశ్చిక రాశిలోకి ప్రవేశించే ముందు చంద్రుడు సెప్టెంబర్ 9వ తేదీ ఉదయం 11:28 వరకు తులారాశి గుండా ప్రయాణిస్తాడు. కరణం కౌలవ. సెప్టెంబర్ 8వ తేదీ అనగా ఆదివారం నాడు రాత్రి 7:58 నుండి సెప్టెంబర్ 9వ తేదీ అనగా సోమవారం నాడు ఉదయం 9 గంటల వరకు. తైతుల సెప్టెంబర్ 9వ తేదీ అనగా సోమవారం నాడు ఉదయం 9 గంటల నుండి సెప్టెంబర్ 9వ తేదీ అనగా సోమవారం నాడు రాత్రి 9:53 వరకు. గరజి సెప్టెంబర్ 9వ తేదీ అనగా సోమవారం నాడు రాత్రి 9:53 నుండి సెప్టెంబర్ 10వ తేదీ అనగా మంగళవారం నాడు ఉదయం 10:38 వరకు. వారము సోమవారము. సూర్యోదయం ఉదయం 6:07కు, సూర్యాస్తమయము సాయంత్రం 6:19కు. చంద్రోదయము సెప్టెంబర్ 9వ తేదీ అనగా సోమవారం నాడు ఉదయం 10:53కు, చంద్రాస్తమయము సోమవారం రాత్రి 10:12కు. ఇవండి ఈనాటి పంచాంగం వివరాలు. ఇప్పుడు వృషభ రాశి వారి రాశి ఫలితాలను తెలుసుకుందాం.
ఈరోజు మీరు మీ ఫైనాన్షియల్ ప్లానింగ్ని చేసుకుంటారు. భూమికి సంబంధించిన వ్యాపారాలు చేసేవారికి ఈరోజు లాభాలు వచ్చే అవకాశాలు కనపడుతున్నాయి. వ్యాపారంలో పెద్ద పెద్ద ఒప్పందాలను ఈరోజు కుదుర్చుకుంటారు. ఈరోజు మీరు మీ లక్ష్యాన్ని సాధించడానికి మరింత అంకిత భావంతో పనిచేయడాన్ని ప్రారంభిస్తారు. వైద్య నివేదికల కోసం ఎదురుచూస్తున్న కొంతమందికి కొంతవరకు భరోసాని కలిగించే వార్తలు రావచ్చు. రోడ్డు యాత్రకు వెళ్లేవారికి అనగా బై రోడ్ జర్నీ చేసే వాళ్ళకి కొన్ని ఆటంకాలైతే ఎదురయ్యే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. కార్యాలయంలో ప్రజలు మీపై ఆధారపడతారు. దీని వలన మీపై ఒత్తిడి పెరుగుతుంది. కొత్త వస్తువులను కొనుగోలు చేసేటప్పుడు ఈరోజు జాగ్రత్తగా ఉండాలి. ప్రైవేటు ఉద్యోగాలు చేసేవారికి ఈరోజు ఆదాయం పెరుగుతుంది. కొంతమంది మీ గురించి పుకార్లను పుట్టించి వ్యాప్తింపచేయవచ్చు. ఈరోజు ప్రేమ మరియు సహకారం యొక్క భావాలు మీ మనసులో ఉంటాయి. మీరు మీ విలాసాలను నెరవేర్చుకోవడానికి ప్రణాళికలు వేస్తారు. వ్యాపారంలో కూడా మీరు మంచి లాభాలు పొందే అవకాశాలు ఉన్నాయి. మీ ఆరోగ్యం పట్ల అజాగ్రత్తగా ఉండకండి. విదేశాల నుండి వ్యాపారం చేసే వ్యాపారులు కొన్ని పనులకు సంబంధించి సమస్యలను ఎదుర్కొనే అవకాశం ఉంది. అదేవిధంగా మీ కుటుంబ బాధ్యతలపై పూర్తి శ్రద్ధను వహించాలి. లేదంటే కుటుంబ సభ్యులు మీపై కోపం తెచ్చుకోవచ్చు. ఈ రాశి వారికి ఈరోజు గౌరవం పెరుగుతుంది. మీరు మీ ఇంటి నుండి బయలుదేరే ముందు మీ ఇంటిని ఒకసారి మళ్ళీ తనిఖీ చేసుకోండి. మీరు శాంతి వాతావరణాన్ని అనుభవించగలుగుతారు. ఈరోజు ఆఫీసులో వృషభ రాశి వారికి కొత్త సవాళ్లు ఎదురవుతాయి. ఈరోజు సంబంధ సమస్యలను పరిష్కరించేటప్పుడు ప్రతి అంశాన్ని కూడా పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు ఆరోగ్యంతో పాటు సంపద కూడా బాగుంటుంది. మీ ప్రేమ జీవితాన్ని ఈరోజు ఆస్వాదించండి. ఈరోజు అన్ని వృత్తిపరమైన పనులు పూర్తవుతాయి. వృషభ రాశి వారికి ఈరోజు ధనలాభం కూడా బాగుంటుంది. ఆరోగ్యంలో చిన్న చిన్న సమస్యలు ఉండవచ్చు. కొత్త సంబంధాలకు సమయం ఎక్కువ అవసరమవుతుంది. మీకేమైనా సమస్యలు ఉంటే మీరిద్దరూ కలిసి కూర్చొని ఒకరినొకరు తెలుసుకోవాలి. మీ ప్రియమైన వారి మనసును నొప్పించే పనికిమాలిన సంభాషణలకు దూరంగా ఉండాలి. కొన్ని ప్రేమ వ్యవహారాలలో మూడవ వ్యక్తి జోక్యం కనిపిస్తుంది. ఈరోజు ఇది మీకు సమస్యలను కలిగించే విధంగా ఉంటుంది. మీ ఇంట్లో పెద్దవాళ్లకు ఈరోజు మీ ప్రియమైన వారిని పరిచయం చేయడానికి మంచి రోజుగా ఉంది. వివాహమైన పురుషులు వివాహేతర సంబంధాలకు దూరంగా ఉండాలి. ఒకవేళ ఏదైనా తప్పు గనక చేస్తే ఈ రాత్రికే మీ భాగస్వామి తెలుసుకునే అవకాశాలు చాలా ఉన్నాయి. కాబట్టి మీరు ఈరోజు చాలా జాగ్రత్తగా ఉండాలి. సమస్యలు వచ్చే అవకాశం ఎక్కువగానే కనపడుతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. వృత్తిపరమైన విషయాలలో భావోద్వేగ నిర్ణయాలకు ఈరోజు దూరంగా ఉండాలి. ప్రభుత్వ ఉద్యోగులకు ఈరోజు కాస్త విశ్రాంతి లభిస్తుంది.
IT నిపుణులు, కాపీ రైటర్లు, రచయితలు, బ్యాంకర్లు, న్యాయవాదులు, వైద్య సిబ్బంది, కళాకారులు వీరందరికీ కష్టకాలంగా ఉంటుంది. ఉద్యోగం మారాలి అని అనుకునేవారు ఈరోజు రాజీనామా చేయవచ్చు. కానీ వేరొక ఉద్యోగం మీకోసం సిద్ధంగా ఉన్న తరువాతే మీరు రాజీనామాను చేయడం మంచిది. లేదంటే సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఆలోచించి ముందడుగు వేయాలి. ఈ రాశి వారికి ముఖ్యంగా మీ సొంత వ్యవహారాల్లో మూడవ వ్యక్తి జోక్యం కనిపిస్తుంది. ఇది మీకు తీవ్రమైన సమస్యలను కలిగిస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండడం చాలా అవసరం. మొత్తానికి ఈరోజు కొంచెం ఉత్సాహంగా అయితే మీరు ఉంటారు. అదేవిధంగా మహిళలు శారీరక పరంగా వారిపై వారు ప్రత్యేక శ్రద్ధను వహించాలి. ఈరోజు సాయంత్ర సమయాన్ని తల్లిదండ్రులకు సేవ చేస్తూ గడుపుతారు. ఈరోజు జీవిత భాగస్వామితో కొంత మంచి సమయాన్ని గడిపే అవకాశం ఉంది. మీ ప్రియమైన వ్యక్తి మిమ్మల్ని ఒక మంచి స్నేహితుల్లాగా చూసుకుంటారు ఈరోజు. మొత్తం మీద ఈ రాశి వారికి ఈరోజు హెచ్చుతగ్గులతో అయితే నిండి ఉంది. ఈరోజు వృషభ రాశి వారికి అదృష్ట సంఖ్య అనగా లక్కీ నెంబర్ 1 మరియు అదృష్ట రంగు అనగా లక్కీ కలర్ గులాబీ రంగు. ఇవండి ఇవాల్టి వృషభ రాశి వారి రాశి ఫలితాలు. ఇదే విధంగా ప్రతిరోజు పంచాంగం వివరాల కొరకై మరియు వృషభ రాశి వారి రాశి ఫలితాల కొరకై మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాము. ధన్యవాదాలు.